అన్నం తినడానికైతే నీళ్ళకి వచ్చిన. ఇగో నీళ్ళు వస్తున్నాయి చూడండి. వాళ్ళు నీళ్ళకి పొమ్మని నన్నే పంపుతున్నారు అనమాట. నువ్వే పో, కొంచెం హుషారుగా ఉన్నావు, మేము రోజు పని పోయి పోయి అలసిపోతున్నాం అంటే నేను పోవట్లేదు అంటే నవ్వుతున్నారు. ఇగో ఈ నీళ్ళు పట్టాలన్నమాట. ఎంత తీయగా ఉంటాయంటే ఈ నీళ్ళు అసలు, పొలం నీళ్ళు మన ఫిల్టర్ నీళ్ళు కూడా పనికిరావు అనమాట, అంత బాగుంటాయి. కానీ సన్నగా వస్తున్నాయి ఈ బోర్ నీళ్ళు. ఇక నిన్న మొన్న ఇక్కడ నీళ్ళు అయితే కట్టినట్టున్నారు పిన్ని వాళ్ళు. దూర బంధువులు ఉన్న కూడా మా పిన్ని మా బాబాయ్ అనుకుంటాం కదా, ఇంకా అట్లా అలవాటైంది నాకు కూడా. మా ఇంటి పక్కల వాళ్ళే అన్నమాట ఇల్లు. అన్నానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. బాయ్ మరి, తినేసి తింటున్నప్పుడు ఒక వీడియో చేస్తాను, సరేనా? చెప్పా కదా నీళ్ళు ఎత్తుకొస్తే ఇప్పుడు అన్నానికి వచ్చినామని. మకాలు కడుగుతున్నారు చూడండి మా వాళ్ళు. అక్కడ టోపీ పెట్టుకొని కూర్చొని ఉంది కదా ఒక అమ్మాయి. చెట్లలో కూర్చొని ఉన్నారు అన్నమాట అందరూ. అత్త ఏం కూర తెచ్చినావు? మా అత్త ఏం కూర తెచ్చినా అంటే స్మైల్ ఇచ్చి కోడి అంటుంది. మొహం కడుగుతున్నారు అనమాట అందరూ.
తాగు తాగు.
ఏ బుడ్డదానా, మొహం కడిగినావా? కడిగినావా? ఇవిడ మంచి ఎక్కి తినాలంట. చూడండి ఎంత బాగా మంచి ఎక్కుతుంది ఈ పిల్ల. కింద ఊడి పడతావు. వర్షం వచ్చేలా ఉందన్నమాట పైన. చూడండి మబ్బు ఎట్లా లేచిందో. ఈ పత్తి అయితే తెల్లగా పగిలింది. వర్షం వస్తుందని వాళ్ళు బాధపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు.
చూసుకో. రెండు పూట్లకు చిన్నమ్మయ్యారా? అదే గిన్నెలు పోయింది మరి ఇంత కనపడితే.
అన్నం అయితే తినేసినాం అనమాట. పత్తి అంతా ఒక సంచికేసి ఒత్తుతుంది మా పిన్ని. మామూలు ఎండ లేదు, పొద్దునుంచి చల్లగానే ఉంది. ఇప్పుడు చూడు ఎంత ఎండ కొడుతుంది. దీనికేం కష్టం, నేను మా పిన్ని ఒత్తుతున్నాం కదా పత్తి. ఇది చూడు, మాకే చేత కావట్లేదు సంచి ఎత్తకు రావడం. ఈ పాప చూడు ఎట్ట ఎత్తుకొస్తుంది. దీని పేరు నాకు అసలు గుర్తే రావట్లేదు. కుందనశ్రీ. తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి ఇస్తుంది. కుందనశ్రీ, నీకు సంచి బరువు లేదేనే? పొద్దునుంచి వర్షం వస్తుందని మా పిన్ని ఎంత టెన్షన్ పడ్డదో ఇవాళ అయితే. వర్షం వస్తుంది, ఈ పత్తి అంతా నానిపోతుందని. అప్పుడే ఎండ కొడుతుంది. టైం అయిందనేసి అందరు కూలోళ్ళు లేచినారు అనమాట. నేను పిన్ని వెళ్ళి అదే పత్తి సంచులన్నీ ఒత్తినాం అనమాట ఖాళీ సంచికేసి. వాళ్ళకి సంచులు ఖాళీ కావాలని. తిన్నది ఆకొక్క వేసుకుంటుంది అత్త అయితే. మా పిన్ని చూడు, ఆమె అయితే చాక్లెట్ వేసుకుంటుంది, ఈమె ఆకొక్క వేసుకుంటుంటే. మా అత్త పనికి పోనీకి రెడీ అయింది, నీళ్ళు తాగుతుంది.
ఎండ కాస్తుంది, తాగొద్దు నీళ్ళు.
ఇలా ఆయన మీకు ఆల్రెడీ పరిచయం అయి ఉంటాడు అనమాట. వరి నాటుకి తీసిన అనమాట వీడియో. మా మామ, అత్త. బుస కొడుతుంది మా అత్త పాము మాదిరిగా, బుస్ బుస్ అని. సిగ్గు పెడితే ఎట్టా? సిగ్గు లేదంట ఆ పిల్ల. బాబాయ్, పిన్ని రాలేదా ఇవాళ పత్తి తీయనీకి? నేను సారీ బాబాయ్ అని చెప్తున్నా కదా, మా పిన్ని ఆవిడ. అప్పుడు బాబాయ్ గుడక వెళ్తూ ఉంటాడు కదా పనికి, అందుకు అడిగాలే పిన్ని, ఎందుకు కోపడుతున్నావు, టోపీ పెడుతుందమ్మా ఏమో. అన్నం తిన్నాం కదా, ఇప్పుడైతే మళ్ళీ పత్తి తీయనీకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నా వీడియో కొంచెం లైక్ చేయొచ్చు కదా, చూడొచ్చు కదా. ఎన్ని వీడియోస్ వదులుతున్నా కానీ ఒక్కళ్ళు కూడా చూడట్లేదు.